సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel. So full full వర్షం పడుతుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వర్షం పడుతుంది.
balamani muchatlu.
సో నైట్ నుంచి వర్షం అయితే కంటిన్యూ పడుతూనే ఉందంట.
నైట్ కాదు, నిన్న సాయంత్రం 3 గంటల నుంచి.
నిన్న సాయంత్రం 3 గంటల నుంచి వర్షం కంటిన్యూ పడుతూనే ఉంది. నిన్న కొంచెం ఉండే కానీ ఈరోజు ఫుల్ ఉంది. సో వెదర్ రిపోర్ట్ ఇట్లా చూసిన, సో 95% అయితే ఈరోజు రేపు ఉంది. సో పిల్లలు ఎవ్వరు బయటికి వెళ్ళకండి, వర్షాకాలం, ఓకేనా? వర్షం పడుతుంది, సో ఇంట్లోనే ఉండండి, ఇంట్లోనే ఉండి మా వీడియోలు మాత్రమే చూడండి.
జలుబు వస్తుంది, జలుబు. చూడండి
సో మంచి వీడియోస్ పెట్టిన Rider mallesh, Rider mallesh A to Zలా, సో balamani muchatla మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా, ఎవ్వరు మిస్ కాకండి.
డాడీ, డాడీ, డాడీ చూడు, వైట్ వైట్ తెలిసింది.
సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఓకేనా?
పైకి వేసేద్దామా? పైకి
పోదాం. సో అట్నే మా Rider mallesh ఛానల్లో హాస్టల్ సిరీస్ వీడియోస్ అనేది స్టార్ట్ చేసిన, ఓకేనా? అది హాస్టల్ సిరీస్ స్టార్ట్ చేసిన హాస్టల్ వీడియో చూడండి ఒకసారి, ఓకేనా?
పీజీ పీజీ పీజీ.
ఆల్రెడీ అప్లోడ్ చేసిన. Janavi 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 Janavi, జల్దీ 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 ఇట్రా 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 ఇరుకురా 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 జల్దీ జల్దీ జల్దీ. అగ్గ చూడు వర్షం ఎట్లా పడుతుంది,
చాలా అనుకుంటుంది
చూసినా వర్షం ఎట్లా పడుతుంది? Good morning Janavi, 9:30 అవుతుంది, నువ్వు ఇంకా లేవలేవు.
డాడీ,
ఏంట్రా ఇది, ఏంటిరా ఇంకా నిద్ర పోదు.
ఏం అనుకుంటుంది? ఇది ఒకళ్ళ వర్షం కోసం నిద్ర తెప్పించింది.
మా జానకి వాతావరణం కుళ్ళ చల్లగా ఉందంటే ఇక లేవనే లేవు, అందుకే గుంజుకొచ్చిన. చూడు ఎంత వర్షం పడుతుంది చూడకు. ఇక మన కారు చూడు మొత్తం తడిచిపోయింది మన కారు. ఇక మన బండి,
రెండు యాష్ ఉన్నాయి.
ఇగో Rider mallesh పేరు అది కూడా తడిచిపోయింది. కూర్చో ఇక్కడ, కూర్చో కూర్చో కూర్చోవమ్మా.
మనం
అయ్యా ఫుల్ అవుతుంది వర్షం.
పైకి వచ్చేద్దాం, చూద్దాం పైన వెదర్ ఎట్లుందో.
ఎందుకు అద్దా జాను పైకి పోతుందా? సరే మేము పైకి పోతున్నాం, మేడం మేము పైకి పోదాం. అయ్యా వర్షం నీళ్ళు ఎక్కువ పడ్డాయి. బుగ్గ తీయలేరా?
ఇయ్యాలే.
ఏ తడుసమా మిఠా జ్వరాలు వస్తాయి.
ఆడేం కనిపిస్తలే బిల్డింగ్లు.
వర్షం చాలా ఎక్కువైపోయింది. ఇక మా సైకిళ్ళు, ఇక నా అయ్యో ఇది నైట్ అంతా తెరిచిపెట్టిరు మమ్మీ. అయ్యో షర్ట్ ఎవరు, అయ్యా షర్ట్, అయ్యా నీళ్ళు అన్నీ కిందికి వచ్చినాయి, చిచ్చి ఖరాబ్ అయిపోయింది.
నీ పైన నువ్వే రోజు యోగా చేస్తున్నా, యోగా చేస్తున్నా. ఎవరు ఎవరు అన్నాగా గిట్లనే ఉంటుంది.
వర్షం పడుతుంది.
అయ్యి టమాటా ఒకటి ఎర్ర అయింది.
దా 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 దా. ఏది టమాటా?
అగో
ఏమో టమాటా ఎర్ర అయిపోయింది ఫ్రెండ్స్,
ఎర్ర అయిపోయింది.
వర్షం ఎక్కువైపోయింది.
ఈ టవల్ది, ఈ టవల్ది. దా, దా, దా అమ్మ. ఇగో నేను ఇక్కడ నీళ్ళు ఊకే ఆగుతాయని చెప్పేసి సైడ్కి తీసేసిన, నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి. ఏదో నీళ్ళు ఎట్లా అవుతున్నాయి చూసిరు అక్కడికి. అదో అంత వర్షం పడుతుంది. ఇగో ఫుల్ వర్షం అయిపోయింది. ఏం వర్షమో ఏమో, పిల్లలకి హాలిడేస్ ఇచ్చినట్టు ఇచ్చిర్రు కానీ. దా పోదాం నడి. నన్ను మొత్తం తడిచిపోయాము. ఇక మా janavi మళ్ళీ పండుకున్నట్టు ఉంది. మళ్ళీ gayathri అంతా ఊడ్చేసి అది తెలిసి మళ్ళీ వంటది అని. హలో బ్రష్ చేద్దరు ఫ్రెండ్స్. ఇప్పుడు మా janavi ఎంత వెయిట్ ఉందో చెక్ చేద్దాం ఒకసారి. నేను ఎంత వెయిట్ ఉందో చెక్ చేసుకుందాం. 103, 103. మా janavi ఎంత ఉందో చెక్ చేద్దాం. జాను కమాన్, జాను జాను జాను. అయ్యో చీప్గా 28 ఏమో, చీప్గా 28 ఏమో. ఇప్పుడు gayathri, gayathri బేటా ఏడునో బేటా దా. janavi cheap 28 కేసే ఉంది. నువ్వెన్ని కేసు చెక్ చేద్దాం దా. నేను 100 మీ ఇద్దరు కలిస్తే, మీ ముగ్గురు కలిస్తే నేను ఒక్కని, మీ మమ్మీ నువ్వు చెల్లె. 53 బస్తా. నువ్వెన్ని కిలో ఉన్నావు రావే?
నేను 64 ఉంటా. 64.
64, 60, 50 అంటే మీ ఇద్దరు కలిసి నేను ఒక వెయిట్. ఫ్రెండ్స్ ఈరోజు మధ్యాహ్నం మేము one day Bigg Boss video తీస్తున్నాం. బిగ్ బాస్లో వీరంతా కంటెస్టెంట్స్.
వామ్మో, ఏంది వాన?
ఈరోజు మా janavi మా balamani jeans pant వేసుకుని వస్తుంది బిగ్ బాస్ లాగా. చూడు చూడు, జీన్స్ ప్యాంట్ వేసుకుని వస్తుంది. 64.
బానేంది.
అవు వాన వరుణ దేవా.
ఇప్పుడు నువ్వు చూద్దురా,
ఆయన చూసుకుండు.
నేను 100 ఉన్నా, 100 మినిమం 100 ఉన్నా నేను. ఎంత వర్షం, భారీ వర్షం.
ఇక చూడు చిత్త అట్టు చూడు, ఇక జరుగు డాడీ, ఇక ఇప్పుడు చూడు, ఇగో ఇగో ఇక ఇక్కడ మంచిగా వస్తుంది, మస్తు నీళ్ళు వస్తాయి.
నీళ్ళు చూసినా ఎట్లా కారుతున్నాయి ఇగో.
ఇక
ఏడా
ఇక చిన్న బస్సు ఉంటుంది.
నిజంగా ఏంది మస్తు వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మీ సైడ్ గిట్ట వర్షం పడుతుందా లేకపోతే మా ఒక్క దగ్గరనే పడుతుందా? ఒకసారి కామెంట్లో కామెంట్ చేయి.
మా ఇప్పుడు మా స్కూల్ కాడ సింగిల్
Janavi one day Bigg Boss వీడియోలో నువ్వు గెలుస్తున్నావా? కొట్లాడే దమ్ముందా నీ? నాతో కొట్లాడే దమ్ముందా?
పరీక్ష పెడతావా?
నాతో కొట్లాడతారు ఎవరైనా వన్ డే బిగ్ బాస్?
నేను కొట్లాడతా.
నాతో
నేను కొట్లాడతా.
కొట్లాడ అంటే చేతులతో కాదు, మాటలతో కొట్లాడాలి.
కొట్లాడతా.
మాటలతో చూద్దాం, దేఖ్లింగే చూద్దాం.
కొట్లాడతా. I know karate.
Plus సార్కు వీడియో ఉంటుంది కదా హనీ చూస్
నా ఇల్లు ఊడ్చేసే ఈరోజు ఫ్రైడే దబదబా. జాను ఈరోజు జాను నువ్వు వేస్తావు ముగ్గు?
డాడీ డాడీ ఇగో
ఇదంతా తుడిచేసేరు, పాషా తుడిచేసారు, ఇల్లు తుడిచేసారు.
తుడిచి చూడాలి.
ఇదా మా జాను ఈరోజు ఇల్లు బయట తుడువు నువ్వు, అక్కడ లోపల తుడుస్తా సరేనా? నువ్వు ఆడ తుడుస్తున్నావు, మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ నీళ్ళు వస్తాయి. ఎందుకంటే డబల్ డబల్ తుడుస్తున్నావు. కింద తుడవమని చెప్పిన, కింద డైరెక్ట్ తుడవద్దు. ఒక బకెట్ నీళ్ళు పోసుకొని అందులో లైజాలో ఏమైనా లిక్విడ్లో పోసుకొని తుడవాలి.
ఇది చూడు ఎర్రగా
నడు. ఎదురు ఫ్రెండ్స్ మా పిల్లల కాన్వర్జేషన్. సో ఈరోజు మధ్యాహ్నం వీడియో ఉందని గ్రూప్లో మెసేజ్ పెట్టిన. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, ఎప్పుడు వద్దాము, ఎప్పుడు స్నానం చేసుకుంటారు,
ఇప్పుడు ఇడ్లీలు ఇచ్చేసింది. ఇగో అంతే చూడు ఏం పెట్టింది,
రెడీ అయ్యారా లేదా.
అక్క ఏం పెట్టింది చూడు.
నేనైతే జీన్స్ వేసుకుంటున్నా.
ఇది నేను పెట్టిన
ఏ ఊకే ఏం పెడుతుర్రే గ్రూప్ లా, సపరేట్ గా పెట్టుకోండి.
సరే మమ్మీ పెట్టింది.
మా balamani కోపం వచ్చి
మిల్క్ ఓకే అంట ఇదిగో మిల్క్ ఓకే అంట.
సరే.
అంజలి
ఏ ఊకే సరే.
ఏమో 12కి పోదాం, ఓకేనా? 12కి 12:30కి అట్లా పోదాం.
అంటే వీళ్ళ గ్రూప్ ఇది. నేను ఎప్పుడైనా వీడియో ఉందని చెప్పగానే వీరి గ్రూప్లో మెసేజ్ పెట్టుకుంటారు, రెడీ అయ్యరా లేదా, వస్తారా వస్తలేదా.
నాకేం తెలుసు ఏం వేసుకుంటుంది జాను, ఏం వేసుకుంటుంది నాకేం తెలుసు.
what are you doing అంట అని పెట్టింది.
సరే.
ఏం పెడుతుర్రే గ్రూప్ లా, సపరేట్ గా పెట్టుకోండి.
నథింగ్.
ఏమో చూడాలి. అంజలి అయితే జీన్స్ వేసుకుంటదంట.
నేను కూడా జీన్స్ వేసుకుంటా.
అందరు జీన్స్.
జీన్స్ వేసుకుంటా.
అని పెడుతుంది అని హనికి మెంటల్ అని పెట్టినా.
గాజులు వేసుకొని జీన్స్ వేసుకుంటారా?
ఏం కాదు బిగ్ బాస్ వీడియో ఉందిరా జీన్స్ వేసుకొని.
ఏం కాదు, బిగ్ బాస్ వీడియో ఉందిరా.
నువ్వు చూడు గాజు వేసుకుంటే జీన్స్ వేసుకోద్దంట. పెట్టింది.
తెలుసు వస్తా, కానీ జీన్స్ వేసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నా.
ఆలోచిస్తుందంట. ఏం కాదు వేసుకొని రా మా డాడీ వేసుకొని రా మన అందరు వేసుకుంటుర్రు.
ఏం కాదు వేసుకొని రా, మా డాడీ వేసుకొని రా, మన అందరు వేసుకుంటారు.
నేను జీన్స్ వేసుకోమని చెప్పలే, ఎవరి ఇష్టం.
గ్రీన్ కలర్ టీ షర్ట్ ఉందా పైన?
మిక్కీ మౌస్దా
ఏం చేస్తావు? ఏం టీ షర్ట్ అది ఎంకుతున్నావా?
ఇది వేసుకోవాలా?
ఏది? వేసుకో.
హడి దగ్గర కూడా ఉంది ఇది. హడి దగ్గర మేము సేమ్ అనుకున్నాం. ఫోటో పెడతా.
వేసుకో అయితే. అది వేసుకోమనే
ఫోటో ఎట్లా పెట్టలేము?
ఫోటో పెట్టింది రాదా?
వస్తుంది, ఎందుకు రాదు?
అది వేసుకుంటున్నావా?
ఏం వేసుకుంటుంది?
ఏమో తెలియదు.
ఏందో ఏమో వీళ్ళ కాన్వర్జేషన్ ఫోన్లో పట్టుకొని అనుకుంటున్నా. హనీ
హనీ చేసుకుంటుంది, నేను కూడా అదే వేసుకుంటున్నా.
గ్రీనా? నీ దగ్గర ఉందా ఇదే సేమ్?
ఉంది,
నువ్వు పెట్టి మళ్ళా ఫోటో, నేను గిట్ట అదే వేసుకుంటున్నాను.
పెడుతున్నా. నేను గిట్ట ఇదే వేసుకుంటున్నా.
గిట్ట ఇదే వేసుకుంటుంది.
సార్ పడి తాను చేసుకోమన్నాడు.
పెట్టింది.
అదే జానుకియు.
ఎవరు అక్కనా? అయ్యో మా gayathri పెట్టింది.
జాను మమ్మీ ఫోన్ లకి మాట్లాడుతుంది.
అర్థంగా. అరే మళ్ళీ ఎవరు పెడుతురు? పెట్టింది
అమ్ములు
డ్రెస్ జానుకియు.
కానీ కానీ టైం అవుతుంది, నడురు నడురి.
పెట్టింది.
నేను పెడతా పెడితే,
దాని దగ్గరనే ఉంది, నేను కడపకు
అర్రే డాడీ
నేను పెడతా.
బొట్లు పెడుతున్నా.
ముచ్చట పెట్టింది చాలు కానీ దాదాపు తానాలు చేసుకొని అన్నం తినేసి రండి.
ఆగు కొంచెం మాట్లాడా.
ముచ్చట పెట్టింది చాలు కానీ దాదాపు తానాలు చేసుకొని అన్నం తినేసి రండి. అది పూలు పెట్టు మమ్మ, 2-3 పూలు పెట్టు అట్లా ఏం.
అలా మమ్మీ ఏమొస్తుంది తెలుసా? పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, పువ్వు.
పచ్చకర్పూరం వేసినావా మళ్ళీ? తీసుకో అవన్నీ. Okay very good. పచ్చకర్పూరం, పసుపు కొంచెం, ఇంకొంచెం. ఓకే పువ్వు పువ్వు జల్ది పోయి ఆయిల్ తీసుకురాపో, దీపారాధన నూనె తీసుకురాపో. కురు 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 కురు.
ఫ్రెండ్స్ దీన్ని ఏమంటారు తెలుసా మీకు?
జవ్వాదు friends, ఇది మీకు ఐడియా ఉండే జవ్వాదు.
జవ్వ, it's called జవ్వ.
సో ఇది మనము సెంటు లెక్క వాడుకుంటాం మేము. మామూలుగా మేము ఇంట్లో సెంటు వాడము అసలు మా ఇంట్లో.
అయ్యి నాకు పెట్టు, నాకు ఇష్టం.
సో పిల్లలకి గిట్ట ఎప్పుడు వాడరు. సో ఇది డైలీ మీరు స్నానం చేసుకున్నాక డైలీ కొంచెం ఇది గిట్ట షోల్డర్స్కి మాత్రం పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ పెట్టుకోవద్దు.
పసుపు పెట్టుకోపో. మా డాడీ నాకు మొన్న చెప్పిండు.
ఓన్లీ ఈ షోల్డర్ ఈ షోల్డర్కి మాత్రం పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ లైట్గా తీసి కొంచెం అట్లా అయిపోయి కథం.
ఎయిట్
మంచి స్మెల్ వస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తాయి. డైలీ పెట్టుకోవాలి సరేనా? స్కూల్ పోయేటప్పుడు కూడా డైలీ కొంచెం పెట్టుకోవాలి అంతే.
వాసన
వాసన నాకు తెలుసు మామి, నేనే కదా నీకు చెప్పినా.
ఒకసారి చూడు, ఒకసారి చూడు.
వావ్ సూపర్. నువ్వు కాళ్ళకు పసుపు పెట్టుకుని, నువ్వు పెట్టుకోలే కాళ్ళకు పసుపు.
నేను పెట్టుకున్నాను. Good girl,
నువ్వు గుడ్ గర్ల్, నువ్వు పెట్టుకున్నావు, అక్క పెట్టుకోలే.
bad girl.
Chain లేదు, చైన్ వేసుకోవాలి.
Chain వేసుకుంటా.
ఒక చెల్లె చైన్ వేసుకో, గుడ్ గర్ల్.